అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపటి నుంచి వరుసగా మూడు రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలకైతే సెలవు అయితే రాబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మ్యాటర్ ఉంది. లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్ వారికి షేర్ చేయండి. ఓకే, చూడండి, రేపు ఫిబ్రవరి ఫోర్టీన్త్ లవర్స్ డే అందరికీ తెలుసు. రేపు సెలవు ఎందుకు ఇస్తున్నారనంటే రేపు ముస్లింల పండగ షబ్యే మొరాజ్, ముస్లింల ఆరాధ్య దైవం షబ్యే మొరాజ్ సందర్భంగా రేపు తెలంగాణలో సెలవు ఇవ్వడం అయితే జరిగింది. మరి ఆంధ్రాకి సెలవు ఇస్తారంటే కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే minority schools, Muslim minority schools ఉంటాయో వాటికి అఫీషియల్గా సెలవు ఇవ్వడం అయితే జరిగింది. వాళ్ళు కూడా స్వయంగా సెలవును ప్రకటించుకునే అవకాశం అయితే ప్రభుత్వం ఇవ్వడం జరిగిందనమాట. సో రేపు తెలంగాణలో అఫీషియల్ సెలవు ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఎవరైతే ముస్లిం కళాశాలలు ఉంటాయో వారికి మాత్రం ఎటువంటి నోటిఫికేషన్ అయితే రాలేదు, కానీ స్కూల్స్ మాత్రం సెలవు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే పదిహేనవ తేదీన మనకి ఎవరైతే బంజారాలు, ఎవరైతే గిరిజన ప్రాంతాలు ప్రజలు ఉంటారో వారికి సంత్ సేవాలాల్ అనే పండుగ ఉంది. ఆ పండుగను బట్టి ఎవరైతే గిరిజన ప్రాంతాల్లో ఉంటారో, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఎవరైతే ఈ బంజారా ప్రజలు ఉంటారో వారు పదిహేనవ తేదీన సంత్ సేవాలాల్ సంబంధించి వారికి సెలవు ఇవ్వడం అయితే జరిగిందనమాట. మిగిలిన వారికి స్కూల్లో ఉంటుందా అంటే ఉండొచ్చు. మరి దాని గురించి అప్డేట్ అయితే మనకి ఎటువంటి గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ కానీ, టీవీల్లో కానీ, న్యూస్ పేపర్లో కానీ ఎటువంటి స్క్రోలింగ్స్ అయితే రావట్లేదు, అప్డేషన్ కూడా రావట్లేదు. జిల్లా కలెక్టర్లు కూడా, డిఈఓలు కూడా ఎటువంటి నోటిఫికేషన్స్ అయితే ఇవ్వలేదు. అయితే పద్నాలుగో తేదీకి వచ్చేటప్పటికి మనకి ఆల్రెడీ బ్లాక్ డే, అలాగే ఈ యొక్క February fourteenth lovers day, Valentine's day. అయితే దీన్ని సందర్భించి కాకుండా సభ్య మొరాజు ముస్లింలకి సెలవు, అలాగే బంజారాలకి పదిహేను, పదహారో తేదీ యథావిధిగా ఆదివారం కనుక సెలవు రావడం అయితే జరిగిందనమాట. ఈ మూడు రోజులైతే రేపు సెలవు ఉండే అవకాశం ఉంటుంది. లేదా ఈ కొంతమందికి మాత్రమే, ఎవరైతే ముస్లిం స్కూల్స్, ముస్లిం మైనార్టీ స్కూల్స్ ఉంటారో వారికి, అలాగే ఎవరైతే బంజారాలు, ఎవరైతే ఈ యొక్క శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో ఉంటారు కదా, వారికైతే ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.